పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే mahabharath. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం. లోకే సజ్జన షట్పదై అహరహ పేపీయమానం ముదా భూయాద్భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. అర్జునుడు పరమాత్మకి అర్జునుడికి పరమాత్మ రహస్యాతి రహస్యమైనటువంటి అద్వైత తత్వాన్ని బోధించారు. పరమరహస్యం ఉపనిషత్తులలో అద్వైతం. అలాంటి విషయాల్ని పరిపూర్ణంగా ఇక్కడ కూడాను వారు పరమ అర్జునుడికి ఉపదేశం చేశారు. అందుకోసమనే మాట్లాడుతూ ఈ శ్లోకంలో ఇలా అంటున్నారు: సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం. పాపం విడిచిపెట్టలేకుండా ఉన్నాడండి ఆయన. అర్జునుడు అంటే ఎంత ప్రేమో ఈ శ్లోకంలో అంటారు. ఇందాకేమో యథేచ్ఛసి తథాకురు అని వదిలేశాడు. నువ్వు చెప్పింది నేను చెప్పిందంతా వినిపించుకున్నావు, విన్నావు, ఆలోచించుకుని నీకు ఎలా కావాలంటే అట్లా చేయని చెప్పేసి వదిలేశాడండి. మళ్ళీ ఇప్పుడు అంటాడు, అలా అంటే ఏమైనా కోపం వచ్చిందని అనుకుంటాడేమో అర్జునుడు కృష్ణ పరమాత్మకి అర్జునుడి మీద అని మళ్ళీ మాట్లాడుతున్నాడు ఆయన. ఏమయ్యో అర్జున, నేను అట్టానని కోపం పెట్టుకోమాకే. సర్వగుహ్యతమం భూయ శృణు మే పరమం వచః. సమస్తమైనటువంటి విషయాల కంటే కూడా గోప్యాతి గోప్యమైనటువంటి రహస్యాన్ని విషయం చెబుతున్నా మళ్ళీ. ఇష్టోసి మే దృఢమితి, నువ్వు నాకు ఇష్టుడివి, ఆప్తుడివి, స్నేహితుడివి, భక్తుడివి, అలాంటి వాడివయ్యా. ఇలాంటి వాడికి చెప్పకపోతే నేను ఎవరికి చెబుతానయ్యా?
అది లోకంలో, ప్రపంచంలో అనేక విషయాలు సాధించడానికి అనేక ప్రయత్నాలు లోకంలో జరుగుతూ ఉంటూ ఉంటాయి. కొంతమంది తపస్సు చేసి అణిమాది సిద్ధులన్నీ సంపాదిస్తారండి. అణిమ, మహిమ, లఘిమ, గరిమ అని గొప్ప గొప్ప శక్తి శక్తులు అన్నమాట. అంటే మనం రామ్ మనకు తెలియాలి అంటే రామాయణంలో ఆంజనేయ స్వామి మనకు దృష్టాంతం. ఆయన లంకను వెతికేటప్పుడు ఒక చిన్న ఆకారంలో పిల్లి పిల్లంత ఆకారంలో తిరిగినట్టుగా చెప్పుకున్నాడు ఆయన. జానకి దగ్గరికి వచ్చినప్పుడు అదే ఇంచుమించుగా చాలా తక్కువ ఆకారంలో ఉన్నారు. ఆమెకు ఇతని పట్ల విశ్వాసం కలక్కపోతే నేను ఎవరినో తెలియదమ్మా నీకు, చూసుకో నా శరీరం అంటూ అక్కడి నుంచి పెద్ద విశాలంగా దేహం వ్యాపించాడు. అర్థమైంది అర్థమైంది సరే ఆగు అని చెప్పింది ఆవిడ. అట్లాంటివి అనేక రకాలుగా ఆకారాలు వీళ్ళు తాలుస్తూ ఉంటారు. అది అణిమాది సిద్ధులన్నీ దేవతలకి వాళ్ళందరికీ ఒక యజ్ఞంలో రావణాసురుడు ఎవరినో వాడిని యుద్ధాని కోసం దేనికో వచ్చాడు. ఈ దేవతలందరూ అప్పుడు కాకులుగా మరొక పక్షులుగా మారిపోయినారు అంతే. అసలు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు అసలు. అట్లా వాళ్ళకి తోచినట్టుగా రకరకాల ఆకారాల్లో వాళ్ళు మారిపోతూ ఉంటూ ఉంటారు. అది మనం పట్టుకోలేము. అలాంటి సిద్ధులు ప్రపంచంలో శాస్త్రాల్లో చాలా ఉన్నాయి. వాటికి మంత్రాలు, మణులు, ఏవో మరి ఓషధులు, ఇటువంటి వాటి యొక్క ప్రయత్నాల వల్ల అటువంటివి సిద్ధిస్తాయని వాళ్ళు చెబుతూ ఉంటారు. అవన్నీ దానికే చాలా కష్టపడతారు, చాలా ప్రయత్నం చేస్తారు. అది కూడా ఎవరికో ఆంజనేయ స్వామి లాంటి వారికి లభించినాయి కానీ అందరికీ సాధ్యమవుతాయా? కానీ పరమాత్మ చెప్పేది ఏమిటంటే అర్జునుడితో, ఆ ప్రయత్నాల కంటే కూడా గొప్ప ప్రయత్నమయ్యా మోక్షం ఇది. ఏది అణిమాదులతో ఊరికే మనిషి పెద్దవాడవటం, గహుక్కున మళ్ళీ మారిపోవటం, అక్కడి నుంచి చిన్నవాడైపోవటం, ఇదంతా ఇలాంటి విజ్ఞానాలు కావు. ఇది ఆత్మవిజ్ఞానం. ఇది అవి చూపించి ప్రపంచంలో నేను గొప్పవాడిని అనిపించుకుంటూ ప్రపంచాన్ని మోసం చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు ఆ విషయాలు, పబ్లిక్లో మనం మాట్లాడకూడదు. అందుకోసమని అలా కాకుండా దానికే అంత కష్టపడవలసి వస్తూ ఉంటూ ఉండగా అంతకంటే విశిష్టమైనటువంటి మోక్ష ఫలాన్ని రావటం కోసమని ఎంత ప్రయత్నం చేయవలసి ఉంటుందంటారు? ఎంతైనా చేయాలి. ఇది చాలా అతి రహస్యమైనటువంటిది. మరీ రక్షించతగినటువంటిది, పరమరహస్యాతి రహస్యమైనటువంటి విషయం. అటువంటి దాన్ని పరమపురుషార్థ సాధనం అనుకోండి ఈ గీతాశాస్త్రం. అంటే మోక్షాన్ని, పరమపురుషార్థం అంటే మోక్షమే. మోక్షం లభించడానికి ఇదే సాధనం. మత్కర్మ పరమోభవ అని చాలా ఇవన్నీ కూడా ఇదివరకు చెప్పారు పరమాత్మ. అటువంటి వాటిలన్నింటినీ మరొక్కసారి దృఢపరచడం కోసమై అర్జునుడు ఒకవేళ మర్చిపోయినాడా, పోన్లే ఒకసారి గుర్తు చేద్దాం అనే ఉద్దేశంతో పరమాత్మ మళ్ళీ మాట్లాడుతూ సర్వగుహ్యతమం భూయ భూయ అన్నారు మళ్ళీ మళ్ళీ. నా వాక్కు నువ్వు వినవలసింది గోప్యమైనటువంటిది, రహస్యమైనటువంటిది, సార్వత్తరమైనటువంటిది, మోక్ష సాధనమైనటువంటి మాట చెబుతున్నానయ్యా నీకు నేను అని అన్నారండి. పైగా ఇష్టోసిమే దృఢమితి తతో వక్ష్యామితే హితం, నాకు నీవు చాలా ముఖ్యుడివి, ఇష్టుడివి, నాకు కావాల్సిన వాడివి, శిష్యుడివి, అందువలన ఇలాంటి వాళ్ళకి చెప్పకుండా నేను ఎవరికి చెబుతానయ్యా అనే అభిప్రాయంతో మాట్లాడుతున్నారు ఆయన. నువ్వు శ్రద్ధాసక్తులతో మళ్ళొక్కసారి నాయందు మనస్సు లగ్నం చేసి నన్నే శరణు వేడుకుంటూ నేను చెప్పినవి జాగ్రత్తగా విను. ఎలాగంటే తండ్రి కుమారుణ్ణి ఏ రకంగా దగ్గర తీస్తాడో, అభిమానంతో చూస్తాడో, నువ్వు కూడా జీవుడివి, నా అంశమే, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అని పరమాత్మ ఇదివరకు చెప్పారు. జీవులందరూ పరమాత్మ యొక్క అంశం అని చెప్పారు. ఆ జీవుల్లో అర్జునుడు కూడా ఒకడు. కాబట్టి నా అంశమే కానీ నువ్వు కొత్తవాడివేం కాదు కదా, అందువల్ల నాకు ఇష్టమయ్యా. నా అంశం నాకు ఇష్టం కాకపోతే ఎవరికి ఇష్టం అవుతుందండి? అందువలన నాకు ప్రియోసి, చాలా ముఖ్యుడివి కూడాను. అందువల్ల నీకు మళ్ళీ ఒక్కొక్కసారి చెబుదామని ఉద్దేశంతో మాట్లాడుతున్నాను, చాదస్తం అని అనుకోమోకే అనే ఉద్దేశంతో మాట్లాడుతూ పరమాత్మ మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాన్ నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే. కౌంతేయ, నీవు మన్మనాభవ, నాయందు మనసు లగ్నం చేయి. చిత్తం, నీ బుద్ధి, నీ మనస్సు మొత్తం అన్నీ కూడా నా యందు లగ్నం చేసి నువ్వు ఎప్పుడు కూడాను నా ధ్యానపరుడై ఉంట ఉండవలసిందిగా కోరుతున్నాను నేను. నువ్వు నా మా భక్తుడివి. భక్తుడు అంటే ఇంచుమించుగా పరిపూర్ణమైనటువంటి ఆత్మభావం పరమాత్మ యందు మనస్సు లగ్నం చేసి ఉన్నవాళ్లే భక్తులు అవుతారు.
భక్తులు ఎంతో గొప్పగా పరమాత్మను ఆరాధిస్తారు కదండి. భక్తుల్లో చాలామందిని మనం చూసాం. ప్రహ్లాదుడు ఉదాహరణగా మనకు తెలుసు. అతనుకున్న భక్తి కాస్తా కోస్తాది. అలాగా అక్రూరుడు చాలా ఆశ్చర్యకరమైనటువంటిది. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని అంటూ నవవిధ భక్తుల గురించి భాగవతంలో తొమ్మిదవ స్కంధంలో నవవిధ భక్తుల గురించి చెబుతారు. దాంట్లో అందరూ కూడా మహాత్ములేనండి. ఒక్కొక్కళ్ళు ఒక భక్తి ద్వారా పరమాత్మ స్వరూప సాయుధ్యాన్ని సాక్షాత్కారాన్ని పొందారు. స్నేహభావంతో స్నేహభక్తితో అర్జునుడు కృష్ణ పరమాత్మతో భక్తి, ఆయన పట్ల భక్తి కలవాడై స్నేహభక్తి అన్నమాట ఈ భక్తి వీళ్ళది. దీని ద్వారా కృతార్థుడైనాడు అని అర్జునుడు కూడా ఆ లిస్టులో పెట్టారు. ఆంజనేయ స్వామిని అంటూ దాస్యభక్తి, ఎప్పుడూ పరమాత్మ దగ్గర ఉంటాడంతే. అలాగా అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి భక్తి వాళ్ళందరూ కూడా పొంది కృతార్థులైనారు పరమాత్మ దగ్గర. అందువల్ల మన్మనాభవ మద్భక్త, నువ్వు నా భక్తుడివి, అలా భక్తుడిగా ఉండవలసిందిగా నేను నేను కోరుతున్నాను. మద్యాజీమాన్ నమస్కురు, నన్ను గురించే యాగం చేయవయ్యా. ఏదైనా యాగం చేసేటప్పుడు, కర్మలు చేసేటప్పుడు ఆయా దేవతలకి ఆవిర్భాగాలు ఇస్తారండి. ఇంద్రుడు, లేకపోతే అగ్ని, సోముడు, అలాగా దేవతలందరూ కూడాను వస్తూ ఉంటారు. కానీ చివరిలో ఆ కర్మ సక్రమంగా జరిగిందా జరగలేదా అని అనుమానం ఉన్నప్పుడు కర్మ సంపూర్తి సంపూర్తి కోసమని మహావిష్ణువుకి హోమం చేస్తారు. మహావిష్ణువే స్వాహ, చివరిలో విష్ణును విష్ణును విష్ణు విష్ణును విష్ణు అంటారు. ఆయన్ని అలా ఉచ్చరించినట్టయితే కర్మలో లోటుపాట్లన్నీ కూడా తీరిపోతాయిటండి. అరే ఆశ్చర్యం, అంత గొప్ప దివ్యమైనటువంటి స్వరూపం పరమాత్మ. అందువలన పైగా నాకు నువ్వు నమస్కారం చేయి. ఇది కూడా ఒక యజ్ఞమే. భగవంతుడికి నమస్కారం చేయటం ఇంకా అంతకంటే గొప్ప విషయం ఏముందండి. అది కూడా చాలా అనుగ్రహం, తప్పకుండా పరమాత్మ అనుగ్రహం కలగడానికి సాధనమే అని మనం అంగీకరించాలి. మధ్యాజీమాన్ నమస్కురు. అలాగే అగ్నిహోత్రాది కర్మలు, అశ్వమేధాంతం, అగ్నిహోత్ర ప్రభృతి, అశ్వమేధాంతం క్రతువులు చాలా ఉన్నాయండి, vedas వర్ణిస్తూ ఉంటాయి. వాటినన్నింటినీ కేవలం మోక్షార్థంగా నువ్వు భావించవయ్యా, పరమాత్మానుగ్రహం కోసం వీటన్నిటినీ చేస్తున్నట్టుగా నువ్వు ఉండు. అలా చేసినట్టయితే తప్పకుండా నన్ను పొందుతావు, సందేహం లేదు దీంట్లోనూ. ఈ విషయంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్న ప్రమాణం, అన్నారు ఆయన. అంత మాట మాట్లాడారు పాపం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాన్ నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసిమే. ప్రతిజానే అన్నారండి. నేను నీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను, హామీ ఇస్తున్నానయ్యా, తప్పకుండా నువ్వు కృతార్థుడవుతావయ్యా అని ఈ రకంగా అన్నారు పరమాత్మ. తర్వాత మాట్లాడుతున్నారు, పార్థ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఈ శ్లోకంలో మాట్లాడుతూ ఆయన నీకు ఎటువంటి పాపాలు కూడా ఉండను ఉండవయ్యా, నేనే ఆ పాపాలు అనేటివి కూడా తుడిచేస్తానయ్యా అన్నారు ఆయన. ఏమిటి అసలు పాపాల మాట ఎందుకు అసలు ముందు ఇప్పుడు అని అంటే, మన అర్జునుడు గారు రణరంగ మధ్యంలో భీష్మ ద్రోణాదులను చూచి, మిగతా దుర్యోధనాదులందరినీ కూడాను చూచి, వీళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళు, వీళ్ళని చంపితే నాకు పాపం వస్తుంది, ఈ పాపపు పాపం ద్వారా లభించినటువంటి రాజ్యం ఇదంతా నాకెందుకు, నేను అడవుల్లోకి పోతాను అంటూ మాట్లాడాడు. ఒకవేళ నీవు రణరంగంలో ఇంతమందిని సంహరించడం పాపము అనే భావన నీకు ఉన్నట్లయితే, అసలు యుద్ధం నీ ధర్మమైన తర్వాత చంపకుండా యుద్ధం ఎట్లా జరుగుతుంది అసలు? అసలు దానివల్ల పాపమేమో అన్నమాట ఏంటి అసలు నాకు తెలియగలుగుతా? తప్పదు కదా అది. అప్పుడే కదా నీకు స్వధర్మం నీ స్వధర్మాన్ని నువ్వు ఆచరించిన వాడు అవుతావు. అవతల వాడిని చంపకుండా నువ్వు యుద్ధం యుద్ధం అనేది ఎలా ఉంటుంది అసలు? ఒకవేళ నీకు అలాంటి ఉద్దేశ్యం మనసులో ఉన్నట్లయితే నీ పాపాలన్నిటి కూడా నువ్వు పోగొట్టే పూచి నాది. అహంతా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ, నువ్వు దుఃఖపడమోక. ఆయన ఏడుస్తున్నాడు పాపం. అంటే భీష్మ ద్రోణాదులందరినీ సంహరించాల్సి వచ్చిందని పాపం బాధపడుతున్నాడు ఆయన. కాబట్టి అది దానివలన పాపం వస్తుంది అని ఒక అనుమానం. యుద్ధంలో ఉన్నవాడికి క్షత్రియుడికి ఈ మాటలు ఏమిటండి అసలు? సరే మనం ఏం చేస్తాం, అర్జునుడు అట్లా అడిగాడు. అక్కడ మొట్టమొదట్లోనే ఆయన శోకమోహావిష్ట మానస, శోకమోహాలతో వ్యాపించి ఆ రకంగా ఆయన మొట్టమొదట్లో ధనుర్బాణాలు విడిచిపెట్టేశాడు. నేను యుద్ధం చేయను అని చెప్పాడు. అనంటంలో ఉద్దేశం ఏంటంటే ఆయనకి వాళ్ళందరూ సంహరించడం ఇష్టం లేదు, తర్వాత సంహరించడం వల్ల పాపం వస్తుంది అని భయం. అవి తెలుసు కదా పరమాత్మకి రహస్యం. అర్జునుడి మనసులో ఏముందో పరమాత్మ ఆ మాత్రం తెలుసుకోలేకుండా ఉంటారా? అందువలన నీ పాపాలన్నింటినీ కూడా నేను లేకుండా చేస్తానయ్యా, నువ్వు ఎటువంటి దుఃఖం నువ్వు అనుభవించక్కర్లేదు, నువ్వు నా మాట విను అని అంటున్నారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
నువ్వు ఇంకా అసలు ఏ ధర్మాలు నీకొద్దు. వర్ణాశ్రమ ధర్మాలు ఏముంటాయి? క్షత్రియుడు కాబట్టి క్షత్రియుడిగా చేయవలసినటువంటి ధర్మాలు, అలాగా గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి గృహస్థాశ్రమ ధర్మాలు, అలా ఎవరికి ఏ రకమైనటువంటి వర్ణం, బ్రాహ్మడా, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా, ఎలా అలాంటి తద్వారా ఏర్పడేటటువంటి సమస్తమైనటువంటి ధర్మాలు వాటన్నింటినీ కూడా నువ్వు విడిచిపెట్టేసేసి సర్వధర్మ పరిత్యాగం అన్నమాట. మరి ఏం చేయమంటావు? ఈశ్వరం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని శరణు వేడుకో, మిగతాదంతా నేను చూస్తాను. ఇదివరకే చెప్పాడు ఈ మాట ఆయన. మయీవైతే నిహితా పూర్వమేవ నిమిత్తమాత్రం భవి సవ్యసాచిందని. అధర్మం ఎప్పుడు చేశారో అప్పుడు నా దృష్టిలో వీళ్ళంతా పోయినట్టేనన్నాడు ఆయన. మహాసభలోకి ద్రౌపదీదేవిని తీసుకొచ్చిన రోజునే వాళ్ళ ఆయుర్భాగ్యాలు వాళ్ళ ప్రాణాలు నా చేతిలో ఉన్నాయన్నాడు ఆయన. జీవోత్సవాలుగా నడుస్తున్నారు ఇప్పుడు, రేపొద్దున నీ బాణానికి హతులైపోతారు. ఇది అంతకంటే నాలుగు మూడే మాటలు అనవసరం మిగతా విషయాలు అలా చెప్పారు పరమాత్మ. అటువంటి పరిస్థితుల్లో నువ్వు సమస్తమైనటువంటి ధర్మాలన్నింటినీ కూడా పరిత్యజించు. మామేకం శరణం వ్రజ, నేను ఒక్కడే పరమాత్మ, ఏకమేవాద్వితీయం ఉపనిషత్తులు అడుగడుగునా కూడా చెబుతుంటూ ఉంటాయి. అంటే అద్వైతాన్ని చెప్పాడండి ఆయన. ఈ శ్లోకంలో ఆయన అద్వైతాన్ని చెప్తున్నట్టు పరమాత్మ అద్వితీయం అధిష్టాతారం ఫలదాతారం శరణం వ్రజ. అయితే ఇప్పుడు ఇక్కడ సమస్తమైన ఎప్పుడైతే నువ్వు పరమాత్మనే నువ్వు శరణు వేడావో ఆయనే నీకు స్వస్వరూపం కనుక ఇంచుమించుగా పరమాత్మతత్వం నీకు పరిపూర్ణంగా అర్థమయ్యి ఆయన నువ్వు అయిపోయినప్పుడు ఇంకా మిగిలిన ధర్మాలన్నీ కూడా ఇంకా ఏముంటాయి దాని తర్వాత? అది జ్ఞానస్వరూపం కదా. జ్ఞానం అంటే అజ్ఞానాన్ని నిర్మూలన చేస్తుంది కదా. అజ్ఞానం పోయిన తర్వాత ఇంకా అతనికి కర్మలేమిటి, జన్మలేమిటి, ఏముంటాయి, అన్నీ పోతాయి కదా. అనుకోకుండా సర్వధర్మాన్ని పరిత్యజ్య అనే మాట సిద్ధించినట్టే సమస్త ధర్మాల్ని కూడా నువ్వు విడిచిపెట్టేసేసి, సమస్త ధర్మాలు పట్టుకున్నావా నన్ను శరణు వేయటం కుదరదు. నన్ను సర్వాత్మనా శరణు వేడావా నీకు సర్వధర్మాలు పోయినట్లే. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉండు. అయితే ఇక్కడ ధర్మాలు అని అన్నారు ఆయన. ధర్మం అంటే ధర్మశబ్దానికి కర్మలు అని కూడా అర్థం మనం చెప్పచ్చు.
అది అతిరిక్తమైనటువంటి ఇంకా ధర్మాలు కూడా ఉంటాయి. మొత్తం అవి ఇవి అన్నీ కలుపుకో, పర్వాలేదు, అన్నిటినీ కూడా విడిచిపెట్టేసేసి. కానీ అధర్మం సంగతి అది కూడా తీసేవయ్యా. అంటే పుణ్యాలు, స్వర్గాది లోకాల కోసం చేసేటువంటి పుణ్యాలు, వ్రతాలు, నోములు, యోగాలు, తపస్సులు, ఇవన్నీ దానాలు, ధర్మాలు, ఇవన్నీ కూడా విడిచిపెట్టేసేయమని చెప్పినప్పుడు అధర్మాలు విడిచిపెట్టమని చెప్పాలి, వేరే చెప్పేదే ఉందయ్యా మాట. అది ఎట్లాగో పనికిరాదుగా అసలు. దాన్ని ఆచరించాము అంటే మనం వెళ్ళినట్టే నరకలోకంలోకి. కాబట్టి అది ఎట్లాగో మనకి అయిష్టం, దాన్ని మనం ఎప్పుడు కూడాను ఆచరించాం. ధర్మాలే మనం ఆచరించడంలో మన ఆలోచన ఎంతసేపు కూడాను. పరమాత్మ దాన్ని కూడా వద్దని చెబుతున్నారు ఇక్కడ. నన్నే మీ శరణు వేయడమని చెబుతున్నారు పరమాత్మ. అందువలన ఆ రకంగా, ఎందుకనంటే దీంట్లో ఒక యుక్తి కూడా, ఒక సౌలభ్యం కూడా చెప్తాను విను అర్జున. నువ్వు యుద్ధమే, నువ్వు ధర్మాలే ఆచరించాలి, కర్మానుష్ఠానం అందే నీకు తాత్పర్యం ఉండి నన్ను శరణు వేయడం విషయంలో నువ్వు కొంచెం పెద్దగా అంగీకరించని పక్షంలో నీవు చేయదలుచుకున్నటువంటి కర్మానుష్ఠానాలు చాలా కష్టాతి కష్టములైనటువంటివి అవన్నీ కూడాను. ఎందుకంటే ఒక్కొక్క కర్మ సిద్ధించాలి అనగా దానికి కావాల్సినటువంటి సామగ్రి ఎంతో ఉంటుంది. ఋత్విక్కులు కావాలి, యజ్ఞశాల కావాలి, అక్కడ అక్కడ దానికి ఆజ్యం కావాలి, పురోడాశం కావాలి, సమిధులు కావాలి, ఋత్విక్కులు కావాలి. ఒకటి కాదయ్యా బాబు, ఎన్నో ఉంటే కానీ అది సిద్ధించదయ్యా. కానీ నన్ను శరణ వేడటం ఉంది చూసావా, ఏమీ అక్కర్లేకుండా నన్ను శరణ వేడచ్చు, నీకు ఏ ఖర్చు లేదయ్యా, నీకు సమిధులు అక్కర్లేదు, ఋత్విక్కులు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. చాలా సులువు, తేలిక. అలాంటిది నన్ను శరణ వేడటం అనేటటువంటిది. ఈ రెండింటిలో ఏది మంచిదో నువ్వు చెప్పు, నువ్వే చెప్పు. ఇప్పుడు తేలికగా నన్ను శరణు వేడినట్టయితే నీకు సమస్త ధర్మాలని నేను సమస్త పాపాలని పోగొడతాను అని నేను చెబితే, అట్లా చెయ్యక నేను సర్వధర్మాలని నేను ఆచరించి తద్వారా పాపాలు పోగొట్టుకుంటాను అన్నువంటావా? పోనీ అను, నేనేం కాదనలేదుగా. కానీ అది ఎంత కష్టమో ఒకసారి చెప్పు నాకు. కష్టమే, ఎందుకంటే దాని నిండా ఉన్నటువంటివన్నీ కూడాను తేవడం అంటే చాలా కష్టం. అది సాపేక్షంగా ఉంటుంది. పరాయ ఎంతమంది ఋత్విక్కులు రావాలి, దీంట్లో ఏ ఒక్కడు రాకపోయినా ఆగిపోతుంది అది. అలాంటి యాగం, ఆ యాగాలు, యజ్ఞాలు, కర్మలు వాటి గురించి నువ్వు ఉత్సాహపరుస్తావా ఉత్సాహపడతావా?
ఏ ప్రయత్నం లేకుండా నేను సిద్ధించడానికి సిద్ధంగా ఉన్నా, దీన్ని నువ్వు ఆచరిస్తావా? ఇది ఆచరించినట్టయితే అవన్నీ కూడా నీకు అక్కర్లేదు, వాటన్నిటిని కూడా విడిచిపెట్టేయాల్సిందే. విడిచిపెట్టి ఒకవేళ నీకు పాపం వస్తుందని అనుకున్నట్టయితే నీ పాపాలన్నింటినీ కూడా తుడిచేవాడిని నేను, నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటానికి నేను రెడీగా కూర్చున్నాను నేను ఇక్కడ అని. ఇంత విశ్వాసమా? ఎంత చెబుతున్నారో తెలియదండి. నా అయితే నీవు నన్ను సర్వవిధములా నువ్వు భావించాలి. ఇంకా అనాత్మ పదార్థముల ఎందు చింత, ఇంకా మరొకటి గురించి స్వర్గలోకం కానీ బ్రహ్మలోకం కానీ మరో చోట కానీ మరొకటి కానీ అసలు దేని గురించి విచారణ నీకు అనవసరం. నీ మనోవృత్తి సర్వాత్మన పరిపూర్ణమైనటువంటి నాయందు లగ్నమైపోవాలంతే. మదేక శరణోభవ, ఒక్కటే మాట, నన్నే నువ్వు శరణు వేడు, నేను అంతటా వ్యాపించున్నాను, నేను సమస్త పాపాల నుండి కూడా విముక్తి తీసుకొచ్చేటటువంటి పూచి నాది. నీకు భీష్మద్రోణాదులను సంహరించినా కూడా పాపం వస్తుంది అని అనుకున్నా కూడా రాదు అని నేను చెప్పాను. అయినా సరే వస్తుందన్నా కూడా ఆ పాపాన్ని నేను నేను లేకుండా నీవు చేస్తాను నేను అని ఈ రకంగా తత్వజ్ఞాన ఫలం అండి. జ్ఞానం కలిగితే ఎటువంటి ఫలమో ఆ ఫలాన్ని పరమాత్మ స్వయంగా చెబుతున్నారన్నమాట. ఆయన గురించి మాట్లాడుతూ వారన్నారు, అంతమంది నువ్వు చేయగలవా? సమస్త పాపాలను కూడా నువ్వు నివృత్తి చేస్తావా? అదేమిటండి, ఎలాగా కర్మలు అనుభవించి చేసిన తర్వాత జన్మలు ఎత్తకుండా కర్మ క్షీణించదే? నాభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అనే వాక్యాలున్నాయే. ఎన్ని కోటాను కోట్ల జన్మ అయితేనా సరే కర్మలు అనుభవిస్తూ ఉండవలసిందేనంటారే. తమరేమో ఏ పాపాలు లేకుండా చేస్తానని మీరు హామీ ఇస్తున్నారు నాకు. అంటే నన్ను నన్ను గురించి నీకు శాంతం తెలిసి ఉండదయ్యా. తెలుసుంటే ఇలాంటి ప్రశ్నలు నా మీద నువ్వు వెయ్యవు, నీకు ఎటువంటి సందేహం నా పట్ల ఉండదు. సవాయేష సర్వే సర్వభ్యః పాపభ్యః ఉదితయేతి అని ఒక సందర్భంలో చాందోగ్యంలో సర్వేభ్యః పాప సర్వేభ్యః పాపభ్యః ఉదిత నిర్గతః అని సమస్త పాపముల నుండి నివృత్తి చెందినటువంటి ఒకానొక స్వరూపం పరమాత్మ. ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మనకింకా పాపాలతో సంబంధమే లేదు, అలాంటిదనమాట. తరతి శోకం ఆత్మవిత్ అన్నారండి. ఆత్మవేదనం ఆత్మజ్ఞాని అని వాడు ఉంటాడు చూసారా, వాడు శోకాన్ని దాటుతాడు. శోకమోహాలు అతన్ని ఏం చెయ్యవు. శోకమోహాలు పోవటం కోసం నేను నారద మహర్షి అంతటి వాడు ఆయన సనత్కుమారుల వారి దగ్గరికి వచ్చారు ఒక సందర్భంగా చాందోగ్యంలో కథ. ఆయన చాలా గొప్పవాడు. నారద మహర్షి అంటే ప్రపంచంలో అందరం వింటూనే ఉంటాం కదా. కానీ ఆయన అంత గొప్పవాడైనా నాకు శోకమోహాలు పోలేదు అని చెప్పుకున్నారు ఆయన దగ్గరికి వచ్చి. అప్పుడు సనత్కుమారులు వారు చెప్పారు, మహర్షి, ఏది ఏమైనప్పటికీ కూడాను ఆత్మజ్ఞానం లేకుండా నీకు శోకమోహాలు పోవాయా?
ఎవరికి ఆత్మజ్ఞానం ఉంటుందో అలాంటి వారికి శోకమోహాలు ఉండవు అని ఆ తర్వాత వారు అధ్యాత్మ విద్య బోధించినట్టుగా ఛాందోగ్యంలో కనపడుతోంది. కోమోహ శోక ఏకత్వం అనుపశ్యత అని చెబుతుంది ఉపనిషత్తు. జీవబ్రహ్మైక్యాన్ని చూచినవాడు జగత్వంతా పరమాత్మ కంటే అతిరిక్తం కాకుండా పరమాత్మ స్వరూపమే అని చూచినటువంటి వాడు ఉంటాడే, అలాంటి వాడికి మోహం ఏమిటి, శోకం ఏమిటయ్యా? ఆ శోకమోహాలకి కారణమైనటువంటి అజ్ఞానమే వాళ్ళకి లేదయ్యా. అజ్ఞానమే కారణమే పోయిన తర్వాత కార్యం ఎక్కడ ఎక్కడ ఉంటుందండి? వస్త్రానికి కారణం దారాలు, ఆ నూలులు అన్నింటినీ ఊడదీసి లాగేసి పీకేశాం మనం. ఆ తర్వాత ఇంకా వస్త్రం ఏముంటుంది అక్కడ? కారణం పోయిన తర్వాత కార్యం పోతుంది కదా. అలాగా అజ్ఞానమే పోయిన తర్వాత జ్ఞానమహిమ చేత, జ్ఞాన ప్రభావం చేత, అద్వైత అద్వైత అద్వితీయాత్మజ్ఞానం చేత వాళ్ళకి అజ్ఞానమే పోయినప్పుడు అజ్ఞానం ద్వారా ఏర్పడినటువంటి శోకమోహాలు ఉంటాయని మాత్రం ఎలా మనం అంగీకరిస్తామయ్యా? అలాంటి ఈశ్వర స్వరూపుడు పరమాత్మ ఆయన. నా ఈశ్వరస్య తదీయ, నిన్ను ఏ రకమైనటువంటి నీకు ఇబ్బంది లేకుండా నా స్వరూపాన్ని నువ్వు పొందినట్లయితే నువ్వు తప్పకుండా శోకమోహాలు కూడా నువ్వు దాటేసే అవకాశం నీకు వస్తుంది అని ఈ రకంగా పరమాత్మ చెప్పారు. ఇంతతో ఈ వరకు అధ్యాత్మ విద్యలో ఇంకా చాలా విశేషాలు ఇంతకాలంగా పరమాత్మ చెబుతూనే ఉన్నారు. అదే మాట్లాడుతూ కూడాను నత్వేవాహం జాతునాశం నత్వన్నేమే జనాధిపాః నచైవ న భవిష్యామ సర్వే వయమతః పరం అనే శ్లోకం దగ్గర నుంచి ఇంతకాలం ఇంత ఇన్ని విశేషాలు వారు స్వయంగా పరమాత్మ చెప్పారు. చివరిలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. శోకం నీకు లేవు, వద్దు, ఏడవద్దు, నువ్వు శోకానికి తావులేదు, ఆత్మస్వరూపమైన వాడికి శోకంతో తావేం లేదు అనే విషయాన్ని ధైర్యాన్ని చెప్పారు పరమాత్మ. పాపం అతను తెలియక అలా శోకమోహాలు పొందాడు. కానీ ఇది కేవలం ఈ గీతా గీతోపదేశం కోసమని ఆయనకు శోకమోహాలు వచ్చాయేమో కానీ అంతకుముందు ఉత్తర గోగ్రహణంలో ఒక్కడు ఎవ్వరూ లేరు సహాయంగా, చాతకానటువంటి ఉత్తరుడు తప్ప. అలాంటి వాడు భీష్మ ద్రోణ కర్ణ కృప అశ్వత్థామ దుర్యోధన దుశ్శాసనాదులందరినీ ఒక్కడు జయించాడు అంటే మరి ఎంత మహాశూరుడో, మరి ఈశ్వరుని జయించినటువంటి వాడు మరొకడా? అటువంటి వాడు ఈ రోజున నాకేమిటో శోకమోహాలతో ఉన్నాను నేను, నేను యుద్ధం చేయను అని పరమాత్మ దగ్గర అన్నారు అంటే అది ఏమిటో నమ్మతగ్గట్టుగా కనపట్టలేదు. మరి ఎందుకన్నారో తెలియదు కానీ ఇందుకే అని ఉంటారు ఆయన. ఈ భగవద్గీత లేకపోతే రాదుగా, అందుకనే ఆయన ఉంటాడు. కాబట్టి ఈయన భగవద్గీత అంతా కూడా పరమాత్మ చెప్పారు. ఏదోవరకు చెప్పిన తర్వాత మాట్లాడుతూ అన్నారు ఆయన, ఏమోయ్ పార్థ, నీకు విషయాలన్నీ కూడా నీకు బోధించాను, కానీ ఈ విజ్ఞానాన్ని నువ్వు ఎవరికి ప్రతి వాళ్ళకి నువ్వు చెప్పమోక.
అందరికీ ఈ బ్రహ్మ విజ్ఞానం ఎవరికి చెప్పకూడదు, అనధికారులకు అసలు చెప్పకూడదు. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచాశ్రూశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. తపస్సు లేనివాడు, భక్తుడు కానివాడు, శుశ్రూషాది గుణాలు గురువుల పట్ల ధ్యానం శిష్యరికం లేనివాడు, అలాగా పరమాత్మను కూడా ద్వేషించేవాడు, అలాంటి వారికి ఈ అధ్యాత్మ విద్య బోధించకూడదన్నారు పరమాత్మ. దాంట్లో మాట్లాడుతూ ఇదంతే నా తపస్కాయ, తపస్సు అన్నారండి. అంటే అనేక రకములైనటువంటి తపస్సులు, తం తపస్సు, సత్యం తపస్సు, శాంతం తపో, దమస్తపస్య మస్తపో దానంతపో యజ్ఞంతపో భూర్భువస్వర్ బ్రహ్మ బ్రహ్మైదువాసీద తప అంటూ నారాయణోపనిషత్తు అనంతంగా తపస్సును గురించి చెప్పిందండి. ఆ తపస్సును ఏదో ఏదో తపస్సులు, అటువంటి తపస్సులు ఏమాత్రము లేనటువంటి వాడు ఉంటారు చూసారా, అటువంటి వాడికి ఈ గీతోపదేశం చేయకూడదు. అలాగే తర్వాత భక్తుడు కాని వాడికి కూడా చెప్పకూడదండి. పరమాత్మ యందు భక్తి భావన ఉండాలి. అలాంటి వాడికే ఈ గీతం ఉపదేశం చేయొచ్చు, కానీ అధ్యాత్మ విద్య వేదాంత శాస్త్రం అందరికీ చెప్పకూడదు. గురువు పట్ల పరిపూర్ణమైనటువంటి భావం కలిగి ఉండాలి అలాంటి వాడు. నచ మాం యోభ్యసూయతి అన్నారు. ఆయన్ని కూడా ద్వేషించేవాళ్ళు ప్రపంచంలో ఉన్నారండి. కృష్ణ పరమాత్మను కూడాను ఆయన చేసిన దాని మీద కూడా వ్యాఖ్యానాలు ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళకు కూడాను ఈ అధ్యాత్మ విద్య బోధించకూడదు అని అంటూ ఎటువంటి వారికి చెప్పాలో ఈ విజ్ఞానాన్ని వాళ్ళకి చెప్పడం వల్ల వచ్చే అనర్థాలు ఏమిటో కొన్ని విశేషాలని కూడా మాట్లాడాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడాను పరమాత్మ తర్వాత చెప్తారు.